శుక్రుడు కుజుడు కలిసి ఏర్పరచనున్న చాలీసా యోగం ఈ 3 రాశులకి ఆకస్మిక ధనలాభం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 అక్టోబర్ 22న సాయంత్రం 6:55 శుక్రుడు అంగారకుడు 40 డిగ్రీల కోణంలో కదలడం వల్ల ఏర్పడే చాలీసా యోగం మేష, సింహ, ధనుస్సు ఈ యోగ ప్రభావంతో ముందుగా మేషరాశి వారు కెరీర్ లో పురోగతి, పాత పెట్టుబడులపై లాభాలు, ఆకస్మిక ఆర్థిక వృద్ధిని పొందుతారు. ఇక సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరిగి కళలు, ఫ్యాషన్ డిజైన్ రంగాల్లో అద్భుత విజయాలు లభిస్తాయి. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు పొందుతారు. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. అలాగే ధనుసు రాశి వారికి ఆదాయం పెరిగి కొత్త వనరులు లభిస్తాయి. బదిలీ లేదా ప్రమోషన్ వంటి శుభవార్తలు వస్తాయి. మొత్తానికి ఈ చాలీసా యోగం ఈ రాశుల వారికి ఆర్థిక ప్రగతి, కెరీర్ లో విజయాలు, కుటుంబ సౌఖ్యం అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.